దేవరాపల్లిలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. ప్రపంచంలోనే భారత రాజ్యాంగం గొప్ప చారిత్రాత్మక సామాజిక పత్రమని, అటువంటి రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని తహసీల్దార్ పి లక్ష్మీదేవి, ఎస్ఐటి మల్లేశ్వరరావు అన్నారు. దేవరాపల్లిలో మండల అంబేద్కర్ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో మంగళవారం కాటపల్లి అప్పారావు అధ్యక్షతన డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నాలుగు రోడ్లు కూడల్లో అంబేద్కర్ విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బహుజన కళామండలి రాష్ట్ర కార్యదర్శి పాటాల తుర్టా ఉదయభాస్కర్ మాట్లాడుతూ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం భారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. అనంతరం మండలంలోని తెనుగుపూడి గురుకుల కళాశాలలో జరిగిన రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో పాల్గొని సామాజిక చైతన్య గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా విద్యార్థులు రాజ్యాంగ పీఠిక చదివి ప్రతిజ్ఞ చేశారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అంబేద్కర్ ఆలోచన విధానమే. అమర్ రహే అంబేద్కర్.
తోడుగా ఉండే అమ్మను మీ పొలములో దున్నిన నాగలై, పంటన మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాడిన పాటతో ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చని చెట్టును నేనురా, ఆ పాలుగారి మనసే నాదిరా, ఆ పాలుగారి మనసే నాది. నింగి మబ్బుల్లి వానగా మలిసినం, సేలు సెలకల్లి నీళ్లతో దడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిసినం, మీకు ప్రాణవాయువుల్లి పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం, మీరు కూర్చుంటే కుర్చీల పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచలం, మీ కంటికి రెప్పలా గాసినం, మీ ఇంటికి ముందర గడపలం, మీరు రాసుకున్న తెల్ల కాగితం, కాగితం ఎలా తయారు?